నమస్కారం మిత్రులందరికీ స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి అందరికీ పునః స్వాగతం. ఈరోజు శంకరాభరణం సినిమాలో మరొక అద్భుతమైన పాటను గురించి మాట్లాడతాను. ఈ పాట శంకరాభరణం సినిమా కథని పూర్తిగా ఒక మలుపు తిప్పుతుంది. ఆ తర్వాత కచేరీలో ఈ పాట సాగుతుంది. ఈ పాట సాగే నేపథ్యంలో కచేరీలో గాయకుడు అంటే శంకరశాస్త్రి గారు పాట అందుకోగానే చిత్రీకరణ అంతా కూడా కచేరీ చేస్తున్నటువంటి శంకరశాస్త్రి గారి మీద నుంచి ఊహల్లో తేలిపోతున్నటువంటి ఆ నర్తకి ఊహల్లోకి వెళ్ళిపోతుంది. ఆ నర్తకి తాను నాట్యం చేస్తున్నట్టుగా, బేలూరు, హళేబీడు లాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో నాట్యం చేస్తున్నట్టుగా, ఆ పాటకు అనుకూలంగా నాట్యం చేస్తున్నట్టుగా ఆమె మనసులో భావించుకుంటుంది. ఆ మనసులో భావించుకునే దాన్ని చిత్రీకరిస్తారు. సరే, ఈ చిత్రీకరణ సంగతి అట్లా ఉంచితే ఈ పాట చాలా విశిష్టంగా పాపులర్ అయిపోయింది. దాని గురించి మాట్లాడతాను. పాట ఏంటంటే, రాగం తానం పల్లవి నా మదిలోనే కదలాడి కడతీరమన్నవి. ఇది పాట చరణం. ఈ పాటలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది రాగమాలిక. రాగమాలిక అంటే ఒక పాటలో సాధారణంగా ఏం జరుగుతుందంటే ఒక పాటలో ఒకే రాగాన్ని అనుసరిస్తారు. అదే రాగంలో ఆ పాటని మొత్తాన్ని కూడా సంగీతం కూరుస్తారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక పాటకి మూడు రాగాలతోటి ఈ పాటను కూర్చారు. ఇది ఎందుకు కూర్చారు అన్నది కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. అట్లా ఒక పాటకు ఎక్కువ దాంతో కూర్చినప్పుడే దీన్ని రాగమాలిక అంటారు. ఈ రాగమాలిక లక్షణాలు ఇందులో ఎట్లా ఉన్నాయో కూడా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, రాగం తానం పల్లవి నా మదిలోనే కదలాడి కడతీరమన్నవి, నాదవర్తులై వేదమూర్తులై రాగకీర్తులై త్రిమూర్తులై నాగం తానం పల్లవి నా మదిలోనే కదలాడి కడతీరమన్నవి. ఇది పల్లవి. ఈ పల్లవి అంతా కూడా చారుకేశి రాగంలో కూర్చారు. ఆ తర్వాత రెండు చరణాలు వస్తాయి. ఆ రెండు చరణాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణీ భక్తి గీతాలు, సస్యకేదారాల స్వరస గాంధారాలు, సరస హృదయ క్షేత్ర విమల గాంధర్వాలు, క్షీరసాగర శయన దేవగాంధారిలో నీ పద కీర్తన సేయగ పాదాని రాగం తానం పల్లవి నా మదిలోనే కదలాడి కడతీరమన్నవి. ఇది ఒక చరణం. దీని తర్వాత ఇంకొక చరణం వస్తుంది. పల్లవి సాగిన తర్వాత మళ్ళీ ఇంకొక చరణం వస్తుంది. ఈ చరణంలో కూడా శృతిలయలే జననీ జనకులు కాగా భావాల రాగాల తాళాల దేరి శ్రీచరణ మందార మధుపమ్మునైవాలి నిర్మల నిర్వాణ మధుదారలే గ్రోలి భరతాభినయవేద వ్రతదీక్ష పూని కైలాస సదన కాంభోజి రాగాన నీ పదనర్తన సేయగ పాదాని రాగం తానం పల్లవి. ఇది మళ్ళీ వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే పల్లవి చారుకేశి రాగంలో సెట్ చేశారు. రాగం తానం పల్లవి. తానం అంటే తానం తానం తాననం అని ఇలా ఈ తానం అనే దాంతో రాగాన్ని విస్తరిస్తారు. ఈ రాగాన్ని విస్తరించడాన్నే తానం అంటారు. రాగం అంటే వేరు వేరు రాగాల గురించి మనకు తెలిసిన విషయమే. పల్లవి, రాగం, తానం, పల్లవి. పల్లవి అంటే పాటకు ప్రాణం అంటాం కదా. పల్లవే 10 సార్లు వచ్చినా కానీ ఆ పాటకి విలువను చేకూర్చేది పల్లవి. రాగం తానం పల్లవి నా మదిలోనే కదలాడి నన్ను కడతీరమంటున్నాయి. అవి ఎప్పుడూ నాలోనే ఉంటాయి. అంటే నేను జీవించేది సంగీతం కోసమే. సంగీతం ఉన్నంతకాలమే నాలో నేను జీవిస్తాను. నేను సంగీతం పాడలేని రోజున నేను బ్రతక ఉండాల్సిన అవసరం లేదని శంకరశాస్త్రి చెప్తారు. అదే ఈ పాటలో వర్ణించారు. ఆ చారుకేశి రాగంలో పల్లవి అయిపోయిన తర్వాత కృష్ణా తరంగాల సారంగ రాగాలు, ఇక్కడ రాగముద్రను వేశారు. రాగముద్రను వేయటం అంటే సారంగ రాగాలు అంటాడు కదా, అంటే కృష్ణా తరంగాలు. ఈ వేటూరి సుందరమూర్తి గారు కృష్ణానది ఒడ్డునే పుట్టి పెరిగారు. ఆయన పెద్దకళ్ళేపల్లి కృష్ణానదికి ఒడ్డునే ఉండే గ్రామాల్లో అదొకటి. ఆయన కృష్ణా తరంగాల సారంగ రాగాలు విన్నాడు. కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణి భక్తి గీతాలు. కృష్ణలీలా తరంగిణి అంటే లీలాశుకుడు రాసినటువంటి కృష్ణలీలా తరంగిణిలో భక్తి గీతాలు. కృష్ణా తరంగాల సారంగ రాగాలు. ఇక్కడ సారంగ రాగాలు అని రాయటంలో అందులో గమ్మత్తు ఏంటంటే సారంగ రాగాలని రాశాడు, కానీ ఆ చరణం కూర్చింది కూడా సారంగ రాగంలోనే కూర్చారు. సంగీతం ప్రకారం సారంగ రాగంలోనే కూర్చారు. కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణి భక్తి గీతాలు, సస్యకేదారాల స్వరస గాంధారాలు. స్వరస గాంధారం అంటే రసనిర్భరమైనటువంటి స్వయంగా దానికి ఉన్నటువంటి గాంధారం. గాంధారం అన్నది ఒక స్వరాలలో, సప్త స్వరాలలో ఒక స్వరం. అట్లాగే స్వరస గాంధారాలు అంటే ఆ కృష్ణా తరంగాలలోనే దానికై అదే స్వరసమైనటువంటి గాంధారం ఉన్నది. కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణి భక్తి గీతాలు, సస్యకేదారాల స్వరస గాంధారాలు, సరస హృదయ క్షేత్ర విమల గాంధర్వాలు. సరైన తూకంలో పాదాలు రావడం, రాగముద్రలు వేయడం, గాంధారం అనే స్వరాన్ని గురించి మాట్లాడటం అక్కడ ఈ చరణంలో ఉన్నటువంటి ప్రత్యేక విమల గాంధర్వాలు. క్షీరసాగర శయన దేవగాంధారిలో అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇంకొక రాగముద్ర వేశాడు, దేవగాంధారి అని. క్షీరసాగర శయన కీర్తనని దేవగాంధారిలోనే పాడతారు. దాన్ని అట్లా వేయటాన్ని ఆ రాగంలో పాడుతూ అదే రాగం పేరు అక్కడ వచ్చేటట్టు చేస్తే దాన్ని రాగముద్ర అని అంటారు అనమాట.
క్షీరసాగర శయన దేవగాంధారిలో నీ పద కీర్తన చేయగా అక్కడ అది వస్తుంది. తర్వాత రెండవ చరణంలోకి వచ్చేసరికి శృతిలయలే జననీ జనకులు కాగా భావాల రాగాల తాళాల తేలి శ్రీచరణ మందార మధుపమ్మునైవ్రాలి. ఆ శ్రీచరణాలు అంటే ఆ విష్ణుమూర్తి యొక్క ఆ పాదాలు అవి మందారాలైతే నేను మధుపములాగా అక్కడ వారేలిపోవాలి వాలి. శ్రీచరణ మందార మధుపమ్మునాయి వ్రాలి నిర్మల నిర్వాణ మధుదారలే గ్రోలి. అంటే శ్రీచరణ మందారం చేరితే అది మోక్షం పొందినట్టే కదా. నిర్వాణం అదే, నిర్మాణ మధుధారలు గురులుతానంటాడు. నిర్వాణం అన్నది మధుధార లాంటిదని చెప్తాడు. అంటే మోక్షాన్ని పొందడం అంతకంటే తీపి విషయం లేదని చెప్పడం అనమాట. నిర్మల నిర్వాణ మధుధారలే గ్రోలి భరతాభినయ వేళ, అంటే భరతనాట్యాన్ని అభినయించే వేళ, భరతాభినయ వేళ వ్రతదీక్ష పూని, భరతాభినయ వ్రతదీక్షని పూని నీ పద నర్తన సేయగా పాదాని రాగంతానం పల్లవి. అట్లా ఇక్కడ కూడా ఇంకొక రాగముద్ర, కైలాస సదన కాంభోజి రాగాన నీ పద నర్తన సేయగంటాడు. ఇక్కడ కూడా మళ్ళీ రాగముద్ర, అక్కడ ఆ భాగం మళ్ళీ కాంభోజి రాగంలోనే సమకూర్చారు. కేవి మహదేవన్ గారు కూర్చిన సంగీతం, వేటూరి సుందరరామమూర్తి సాహిత్యం ఇలా కలగలిసిపోయి రెండు స్రోతస్సులు ఒక స్రోతస్సుగా మారి ఆయన రాగముద్ర రాసిన కాడల్లా అదే రాగాన్ని వాడటం ఇది విశిష్టమైన సృష్టి అన్నమాట. ఒక పాటలో రాగమాలికను పెట్టి ఆ రాగమాలికలో ఉన్నటువంటి రాగాల పేర్లు పాటలో వచ్చినట్టుగా చేసి, అంటే దాన్ని రాగముద్రలుగా వేసి దీన్ని పాడటం అపురూపమైనటువంటి సృష్టి అన్నమాట. ఈ సృష్టి, అపురూపమైన సృష్టి కేవలం కేవి మహాదేవన్, వేటూరి సుందరరామమూర్తి గారు ఇద్దరి కలయికలోనే ఇది సాధ్యమైంది. అందుకే శంకరాభరణ సినిమాలో అన్నిటికన్నా హైలైట్, చాలా ఉత్తమోత్తమమైనటువంటి పాట ఇది. దీనికి నాట్యం ఉన్నది. అయితే ఈ పాటను చిత్రీకరించడంలో ఉన్నటువంటి ఇంకొక గమ్మత్తు ఏంటంటే, అక్కడ శంకరశాస్త్రి గారు కచేరీ చేస్తూ ఉంటారు. శంకరశాస్త్రి గారు కచేరీ చేస్తూ ఉండటం అన్నది ఆయన పాట మొత్తం ఆయన కచేరీయే. అక్కడ ప్రేక్షకులు ఆయన కచేరీ చూస్తూ ఉంటారు. ప్రేక్షకులు శంకరశాస్త్రి గారి కచేరీ చూసేటప్పుడు ఆయన ఒక్కొక్క స్వరాన్ని పలికేటప్పుడు, గమకాలని పలికించేటప్పుడు, స్వరాలతో విన్యాసం చేసేటప్పుడు, రకరకాల రీతుల్లో గమకాన్ని ఆయన ముఖంలో ప్రదర్శించేటప్పుడు దాన్ని చూసే అదృష్టం అక్కడ ఉన్న ప్రేక్షకులకు కలుగుతుంది. కానీ సినిమా చూసే వాళ్ళకి ఇది కలగదు. ఇక్కడ గమ్మత్తుగా ఒక కమర్షియల్ వాల్యూ తీసుకొచ్చింది ఏంటంటే, అది ఒక ఆర్ట్ లాగా, ఆర్ట్ సినిమా లాగా చూసినట్టుగానే ఉంటుంది. కానీ కె విశ్వనాథ్ గారి గడుసరితనం ఏంటంటే అక్కడే కమర్షియల్ వాల్యూషన్ కూడా బాగా నిక్షేపం చేశారు. అదేంటంటే కెమెరా వెంటనే శంకరశాస్త్రి గారి మీద ఉండదు, వెంటనే నర్తక మీదకి వెళ్ళిపోతుంది. అంటే పల్లవి పాడుతాడు శంకరశాస్త్రి గారు, పల్లవి పాడిన తర్వాత ఇక మనం శంకరశాస్త్రి గారిని చూడం, అసలు ఆ కచేరీని చూడం. చివరి దాకా వచ్చిన దాకా ఈ రెండు చరణాలు పాడిన మొత్తం పాట అంతా కూడా నర్తకి మీదనే చూపిస్తారు.
అట్లా బేలూరు, హలేబీడు దేవాలయాల్లో ఆమె నర్తన చేస్తున్నట్టుగా చూపిస్తారు. అద్భుతమైన నాట్య విన్యాసం ఉంటుంది. కానీ అక్కడ లక్ష్యము కచేరీ. కానీ కచేరీ మీద దృశ్యం ఉండదు, నాట్యం మీదకి పోతుంది. అంతేకాదు, ఆ పాటని మృదంగ ధ్వానం, మృదంగ లయలు ఎలా సృష్టించారంటే నర్తనకి అనుకూలంగా సృష్టించారు. అది కర్ణాటక సంగీతానికి ప్రాధాన్యం ఇస్తూ చేసినట్టుగా కనపడదు అక్కడ. అక్కడ ఆ నర్తకి నాట్యం చేయడానికి అనుకూలంగా మృదంగ విన్యాసం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అంతేకాదు, అసలు పాట మొదలు పెట్టడమే మృదంగం ఉచ్చస్థితిలో మోగుతూ మొదలవుతుంటుంది అన్నమాట. హై నోట్లో మృదంగ ధ్వని మనకి వినిపిస్తూ ఉంటుంది. అయితే మనకి శంకర శాస్త్రి గారి కచేరీని చూసి అదృష్టం ప్రేక్షకులు కలగదు. ఈ పాటలో అసలే లేదు. మొట్టమొదటి పల్లవి దగ్గర కాసేపు శంకరశాస్త్రి గారు కనిపిస్తాడు. మళ్ళీ చివరిలో పల్లవి తిరిగి వచ్చినప్పుడు అక్కడ శంకరశాస్త్రి గారు కనిపిస్తాడు. మధ్యలో ఎక్కడా మనకి కనిపించడు, ఈ నర్తకే కనిపిస్తుంది. అట్లాగే వేరే పాటల్లో కూడా శంకరశాస్త్రి గారు కచేరీ చేసేది ఒక్క శంకర నాద శరీర పర అన్న దగ్గరే ఆయన పాట మొత్తాన్ని ఆయన మీద చిత్రీకరిస్తారు. మిగతా పాటలన్నీ కూడా ఆయన మీద ఉండవు. ఇది ఒక ప్రత్యేకత. కానీ ఎక్కడా కూడా శంకరశాస్త్రి గారికి ఉండేటటువంటి అత్యున్నతమైన కర్ణాటక సంగీత గురువు అనే భావం పాఠకుల మనసులో, ప్రేక్షకుల మనసులో పోకుండా కాపాడారు. అది ఈ చిత్రం ప్రత్యేకత. అంటే ఒక గాయకుడి జీవితాన్ని చిత్రీకరించినప్పుడు ఆ గాయకుడు చేసిన కచేరీలను ఎస్టాబ్లిష్ చేస్తూ విస్తృతంగా తీయవలసిన ఈ దృశ్యాన్ని చిత్రీకరించేటటువంటి అవసరం ఉంటుంది. కానీ అది చేయకుండా కూడా ఆ గాయకుడిని చాలా గొప్ప గాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసే పనిని కె విశ్వనాథ్ గారు చేశారు అక్కడ. అది ఈ చిత్రంలో ఉన్నటువంటి చాలా విశిష్టమైన లక్షణం. మిత్రులారా, ఇలాంటి చర్చ కోసం మీరు pulikannu WidEye ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. శంకరాభరణంలో ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి, మనం మాట్లాడుకుందాం. ఈ పాట నాకు బాగా నచ్చే పాట, రాగం తానం పల్లవి, నా మదిలోనే కదలాడి కడతీరమన్నవి, ఈ మూడు కూడా అన్నలదమ్ములాగా ఒక జంట కవుల్లాగా కలిసి రెండింటినీ కలిసి చేసినటువంటి అపూర్వమైన సృష్టి రాగం తానం పల్లవి పాట. చూస్తూ ఉండండి. నమస్తే.